Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు వీక్షించండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు, స్నేహితులు అందరికీ కూడా ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఈ వాగ్దానాన్ని మీరు ఇప్పుడే లైక్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే pastor t raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో ఉంచి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని భారం తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలిసినందున ఆ కాడి విరగగొట్టబడును. ఆమెన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మరి తన బిడ్డల పక్షాన దేవుడు చేసేటటువంటి మేలుని ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. శత్రువుల చేతిలో ఉన్నటువంటి ఇజ్రాయేలు ప్రజల విషయమే ప్రభు వాగ్దానం చేసిన రీతిగా ఈ ఉదయకాలం ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఏమని అంటే, ఆ దినమున నీ భుజము మీద నుండి అతని కాడి తీసివేయబడును, నీవు బలిసినందున అతని కాడిని విరగ్గొట్టెదవు. అంతేకాకుండా నీ మెడ మీద నుండి ఆ యొక్క కాడిని నీవు విరగ్గొట్టుదువు అని ప్రభు సెలవిస్తున్నాడు. మన మీద ఉన్నటువంటి కాడి, అది మన భుజం మీద, మన మెడ మీద, మన తల మీద మోపబడినటువంటి శత్రు యొక్క కాడిని దేవుడు ఏమంటున్నాడంటే, మనకు బలమునిచ్చి, మన ఎముకలకు బలమునిచ్చి, మన శరీరానికి బలమునిచ్చి, మన ఆత్మకు బలమునిచ్చి, అంతేకాకుండా మరి మన ఆర్థిక విషయాల్లోనూ, కుటుంబ విషయంలోనూ, మన ఆత్మీయ జీవితంలో ప్రభు అంట మనకి బలాన్ని అనుగ్రహించి, శక్తిని అనుగ్రహించి ఏం చేయబోతున్నాడంటే మన మీదున్న అపవాది యొక్క కాడిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఆ దినమున ఏం చేస్తాడు ప్రభు అంటే నీకు బలాన్ని ఇస్తాడు. చదువుతున్నాం కదా, ఆయన మన మీద ఉన్న ప్రతి శత్రు కాడిని, మన భుజం మీద ఉన్నటువంటి ఆ శత్రు బరువుని అంతటిని కూడా ప్రభు విరిచి వేస్తానని సెలవిస్తున్నాడు. ఆయన విరిచివేయటం కాదు కానీ ఆయన మనకు బలాన్నిచ్చి మన ద్వారానే అపవాదిని ఆయన విరగ్గొట్టబోతున్నాడు మన జీవితంలో. హల్లెలూయా. పైన చూస్తే జబహు సల్మున్నాల విషయమై మరి ఇజ్రాయేలు ప్రజలకి దేవుడు ఎట్టి విజయాన్ని అనుగ్రహిస్తున్నాడో న్యాయాధిపతిగా ఉన్నటువంటి లేదా నాయకుడిగా ఉన్నటువంటి యెహోషువ కాలంలో మరి దేవుడు అంటున్నాడు, అదే విధముగా నీ శత్రువుల విషయమై నీ మీదున్న వాడి కాడిని నీవు విరగ్గొట్టబోతున్నావు, నీవు బలం పొందబోతున్నావు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు ఈ ఉదయకాలం. కాబట్టి దేవుని బిడ్డలారా, సంతోషిద్దాం, మనం ప్రభు వైపు చూద్దాం. మన మీద ఉన్నటువంటి ప్రతి కాడి, ప్రతి విధమైన, అది మిద్యాను కాడి కావచ్చు, అమాలేకీల కాడి కావచ్చు, శత్రు ఏదైనా కానీ దేవుడు నిశ్చయంగా మనకు విడుదల ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఒకానొక దినం దేవుడు నియమించాడు. ఆ దినమున నీ మీదున్న శత్రు కాడిని నువ్వు విరగ్గొట్టబోతున్నావు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి వెలుపలకు వచ్చినప్పుడు ఐగుప్తు దేవతలకి తీర్పు తీర్చబడెను. మరి ఫరో తన యొక్క సైన్యం అంతటిని కూడా ఆయన ఎర్ర సముద్రంలో ముంచివేశాడు. మోషే కాలంలో అద్భుతాలు చేశాడు, యెహోషువ కాలంలో అద్భుతములు చేశాడు, దావీదు కాలంలో ప్రభు అద్భుతం చేశాడు. ఎంతో మంది 7 జాతుల శత్రువులు లేచినప్పుడు దేవుడు తన ప్రజలకు విడుదల ఇచ్చాడు. అట్లానే ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ దినమున నీ మీదున్న కాడి నువ్వు విరగ్గొట్టబోతున్నావు. ఎప్పుడు అంటే ప్రభు ఒక దినాన్ని నియమించాడు. ఆ దినమున నిశ్చయంగా నువ్వు విడుదల పొందబోతున్నావు, జయం పొందబోతున్నావు, నీవు ఆశీర్వదించబడబోతున్నావు. కాబట్టి సంతోషంగా ఉండండి, ప్రభు సముఖంలో ప్రార్థించండి. ఒక దినాన్ని నీ విడుదల కొరకై ప్రభు సిద్ధపరిచాడు. ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థించు, కనిపెట్టు. ఒకవేళ బలహీనమైపోయావా, నిరుత్సాహపడిపోతున్నావా, ఇకను నా వల్ల కాదు, ఈ శోధన నేను జయించలేమని అనుకుంటున్నావా? లేదు ప్రియ సహోదరి, దేవుడు మాట్లాడుతున్నాడు. అతి తొందరలోనే నీకు విడుదల. ఆ విడుదలకి ఒక సమీపంలో నువ్వు ఉన్నావు. ఆయన నియమించిన దినానికి దగ్గరలో నీవు ఉన్నావు. మరి ఈ సమయంలో ఎంత మాత్రం కృంగిపోకు. ఆ దినమున నీ మీదున్న కాడిని సమూలంగా ప్రభు విరగ్గొట్టి నీకు విడుదలనివ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఈ రోజు నుంచి ప్రార్థన చేయటం మరి ప్రారంభించు. దేవుడు నిశ్చయంగా నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో అందరం దయచేసి కళ్ళు మూసుకుందాం. ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit God. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా మాకు ఈ వాగ్దానం మీరు అనుగ్రహించినందుకు వందనాలు. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని భారం, అతని కాడి నువ్వు విరగ్గొట్టెదవు అని ప్రభా సెలవిస్తూ ఉన్నావు. అంతేకాక మా మెడ మీద నుండి ప్రభా అతని కాడి విరగ్గొట్టబడునని, మా శత్రువునైనా వారు విరగ్గొట్టబడును, వాడి కాడి విరగ్గొట్టబడునని, వాడు మా మీద మోపిన బరువు నుండి మాకు విడుదలను ప్రభా అనుగ్రహించదనని సెలవిచ్చావు. ఏ ఏ విషయంలో నీ ప్రజలు తండ్రి శత్రు భారం కింద నలిగిపోతున్నారు, ఇకను వాటి నుండి విడుదల కలుగునుగాక నజరేయుడైన యేసు నామంలో తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న శత్రు యొక్క కాడి బరువు అదే యేసు నామంలో ఇప్పుడే పెల్లగించబడునుగాక. ఒక దినం ప్రభా నియమించిన నేను సెలవిస్తున్నావు. అవునయ్యా, నీ ప్రజల శత్రువుల విషయమే తండ్రి నువ్వు వ్యాజ్యమాడే దేవుడు, నీ ప్రజలకు యుద్ధములో తండ్రి కాసే దేవుడు, కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు ప్రభా. నిశ్చయంగా తండ్రి ఆత్మీయ పోరాటంనైనా, భౌతిక సంబంధమైన పోరాటం, ఆర్థిక విషయంలో పోరాటం, పిల్లల విషయమే లేచిన ప్రతి శత్రుకాడి యేసునామములో విరగొట్టబడునుగాక. ఈ దినం నీవు ఇచ్చిన వాగ్దానమును బట్టి ధైర్యముతో ప్రభా నీ సముఖంలో తిరిగి వచ్చే మనసునట్టి బిడ్డలు కలగచేయండి ప్రభా. ప్రార్థిస్తుండగా, వారు కనిపెడుతుండగా, ఉపవసిస్తుండగా నిశ్చయంగా ఈ దినాల అద్భుతమైన ఈ కార్యం వారి జీవితాల్లో జరగాలి. ప్రతి విధమైన శత్రుకాడి విరగొట్టబడాలి ప్రభా. రక్షణలోని కుటుంబాలు నడిపించబడాలి, బిడ్డలు మారు మనసు పొందాలి ప్రభా. నీ రాజ్య వారసులుగా నిలబెట్టబడాలి. వ్యసనపు కాడి విరిగిపోవునుగాక, దురాత్మ చీకటి ప్రభావం కొట్టివేయబడునుగాక.
అయ్యా గర్భఫలం తెరవబడాలి ప్రభా. అయ్యా తన వివాహాల కొరకు ద్వారం తెరవండి, తన నిరుద్యోగ సమస్య నుండి విడుదలియండి. కోర్టు కేసులు భూతగాథలు యేసునామములో కొట్టివేయబడును గాక. నీ బిడ్డలందరి అయ్యే తండ్రి వ్యక్తిగత బలహీనతలతో బంధకాలతో ఉన్నారు, వారందరికీ విడుదల కలుగును గాక. ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. శత్రుకాడి మీద వారికి సంవత్సరం నిశ్చయంగా విడుదల అధికారం దయచేయబడును గాక. ఈ నూతన సంవత్సరం వారికి నీ దయా కిరీటం ధరింపచేయమని ప్రార్థిస్తూ అటు వారికి నీ దీవెనలు శుభములను ప్రకటిస్తున్నాం. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమెన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు ప్రియులందరికీ కూడా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. మరి ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, రేపటి ఉదయకాలం మే 1 ఖమ్మం పట్టణంలో ప్రత్యేక స్వస్థత విడుదల ప్రవచన తైలాభిషేక ఆరాధన జరగబోతూ ఉంది. ఇప్పటికే అనేక మంది పాల్గొని మరి ఎన్నో అద్భుతాలు కార్యాలు పొందుకొని ఉన్నారు. ఆత్మీయంగా బలపరచబడుతున్నారు, వాక్యం ద్వారా జీవించబడుతున్నారు. అంతేకాక మరి భౌతిక సంబంధమైన అనారోగ్యం, బలహీనతలు, గర్భఫల విషయమై ప్రత్యేక తైలాభిషేక ప్రార్థన మరి దైవజనులు చేయించు ఉండగా మరి అనేక మందిని దేవుడు స్వస్థపరుస్తున్నాడు, గర్భఫలములను అనుగ్రహిస్తూ ఉన్నాడు, కుటుంబాలను ఆశీర్వదిస్తున్నాడు, ఆర్థికంగా ఎంతో బ్లెస్సింగ్లో ప్రజలను నడిపిస్తూ ఉన్నాడు. ప్రభుకే మహిమ. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి రేపు జరగబోతున్నటువంటి యొక్క తైలాభిషేక స్వస్థత ప్రవచన విడుదల ఆరాధనకు ప్రత్యేకంగా దైవసేవకులంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖమ్మం పట్టణం మరి మెయిన్ రోడ్ మీదనే ఈ యొక్క మందిర ఆవరణం. మీరు ఏ సమయంలో వచ్చినా బస్, ట్రైన్ ఫెసిలిటీస్ ఎక్కడి నుంచైనా మీరు రావడానికి అందుబాటులో ఉంటాయి. రేపటి ఉదయకాలం 10 గంటలకు ప్రారంభించబడుతుంది. కనుక సకాలంలో మీరు అందరూ కూడా రండి. మీ అందరి నిమిత్తం ప్రేయర్ చేయడం జరుగుతుంది. దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదించబోతున్నాడు. కనుక ఈ యొక్క తైలాభిషేక ప్రార్థనలో మీరును పాల్గొనండి. మీరు వస్తూ ఇంకా అనేకులకి తెలియపరిచి తీసుకొనండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.